హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my Candy's Garden. నా పేరు సంధ్య. ఈరోజు చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. ఇది కనుపు చిక్కుడు అండి. ఇది ఒక వెరైటీ. మామూలు చిక్కుడు కంటే కొంచెం వెరైటీగా ఉంటుంది. కనుపు కనుపుకి కాస్తుంది. చాలామందికి తెలిసిన చిక్కుడే ఉండొచ్చు. మామూలుగా చిక్కుడు అయితే 5-6 గింజలతో ఉంటుంది కదా, ఇదైతే 3 గింజలతో ఉంటుంది. కనుపు కనుపుకి కాస్తుంది, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. చూడండి ఎన్ని కాసిందో. ఇది మనకి అక్టోబర్ నుంచే కాపు అనేది స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ మనకి మార్చ్ ఏప్రిల్ వరకు కూడా కాస్తుంది. సో దాదాపు ఒక 6 నెలల వరకు అయితే ఇది మనకి కాపు వస్తుందన్నమాట. ఈ మొక్క మామూలు చిక్కుడు కంటే కొంచెం ఒక 10 రెట్లు ఎక్కువగానే కాస్తుంది ఒక్క మొక్కకి. ఎందుకంటే మామూలు చిక్కుడు ఓన్లీ పైన సైడ్స్ మాత్రమే చివర్ల దగ్గర కాస్తాయి కదా. ఇది చూడండి, మీరు గమనిస్తే కనుపు కనుపుకి అంటే ఆకున్న చోటల్లా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆకున్న చోటల్లా ఇట్లా కాస్తూ వెళ్తుంది. మళ్ళీ కాసిన చోట కూడా 1-2 అట్లా కాయవండి. చూడండి గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇవి కింద నేను నేలలో పెట్టుకున్న మొక్క ఇది. సో ఇది ఇప్పుడు నాలుగోసారి హార్వెస్టింగ్ అయినా కూడా ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవి ఇంకా మనకేంటంటే మొత్తం కట్ చేసుకొని వండాల్సిన అవసరం లేదు. ఇష్టమైన వాళ్ళు ఒక 2 ముక్కలు కట్ చేసుకోవచ్చు. లేదంటే పైన కింద అది ఈ మొదలు చివర తీసేసి చక్కగా వండుకోవచ్చు. విత్తనం అనేది చాలా నిండుగా ఉంటుందండి దీంట్లో. సో మంచి టేస్ట్ కూడా ఉంటుంది. మామూలుగా ఆంధ్రాలో పెట్టుకుంటారు చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. ఆ నిల్వ పచ్చడికి ఇవి పర్ఫెక్ట్ అనమాట. కొయ్యాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఈ పైన కింద కట్ చేసేసి డైరెక్ట్ డీప్ ఫ్రై చేసుకొని చింతపండు రసంతో చట్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ చూడండి ఎన్ని కాసినాయో కనిపిస్తున్నాయి కదా. కొంచెం ఎండ టైంలో వచ్చాను. సో విత్తనం అయితే చాలా నిండుగా ఉంటుంది. ఫుల్గా విత్తనాలు చాలా బాగుంటుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఫ్రైకి బాగుంటుంది. ఉట్టిగా ఫ్రై చేసుకొని వీటిని చిన్న చిన్నగా ఉన్నాయి కదా, వీటిని ఇలాగే ఫ్రై చేసుకొని జస్ట్ ఎల్లిపాయ కారం వేసుకుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కొంచెము కంపేర్ టు వేరే చిక్కుడు దీనికి కూడా పెయిన్ బంక్ వస్తుంది, కానీ చాలా తక్కువ వస్తుందండి. ముందే మనం బూడిద అట్లా చల్లి పెట్టుకుంటే చూడండి నా మొక్క అయితే ఎంత హెల్తీగా ఉంది. ఇంకా ఇది బయటనే ఉంది. దీనికి ఎక్కడా కూడా కొంచెం కూడా రోగం రాలేదు. ఎలాంటి పెస్ట్ అనేది రాకుండా చక్కగా కాస్తుంది. ఇంకా దీనికి విత్తనాలు కూడా అయినాయి. స్టార్టింగ్లో వచ్చినాయి కొన్ని వదిలేసుకున్నాను అనమాట. మళ్ళీ మనకు సీడ్స్ అవసరం అవుతాయి కదా, సో అందుకని ఇంకా సీడ్స్ కోసం కూడా నేను వదిలేసుకున్నాను. కొంచెము ఆవు మూత్రము అది అప్పుడప్పుడు చల్లుకోవటం వల్ల ఇంకా ముందు ముందు కూడా పెస్టులు రాకుండా ఉంటాయి. కాయలైతే బోలెడు కాస్తున్నాయి. నేను ఏదైతే దాంట్లో విత్తనం అంటే గింజ వచ్చి ఊరిందో అవి వెతుక్కొని వెతుక్కొని కోసుకుంటున్నాను అనమాట వీటిల్లో. సో ఎందుకంటే బాగానే కాసాయి. ఒక దాదాపు 1 కిలో 2 కిలోలు. ఇది 4-5 సార్లు కోసుకున్నాం ఇప్పటికీ.
ఇది మామూలుగా కింద లాస్ట్ ఇయర్ ఇక పెద్ద మొక్క ఉండేది, అది దాని విత్తనాలు పడి మొలిచిన మొక్క అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న మామిడి చెట్టుకి అంటే నేలలో చిన్న చెట్టు ఉండింది, దానికి పాకిపోయింది ఇటు మొత్తము. ఇది కుండీలో కూడా పెంచుకోవచ్చు అండి, హ్యాపీగా పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇది బోల్డ్ అంత కాస్తుంది కాబట్టి కుండీలో కూడా చక్కగా కాస్తుంది. మనకి అంటే ఇంట్లోకి ఇవి ఇప్పుడు ఇది అనుకోండి చాలానే కాస్తుంది, పక్క వాళ్ళకి కూడా ఇచ్చేంత. ఒకవేళ కుండీలో కాస్తే మన ఇంట్లోకి సరిపోయేనైతే తప్పకుండా కాస్తాయి. ఎందుకంటే కనుపు కనుపు కాస్తాయి కాబట్టి ఎంత చిన్న మొక్క అయినా ఎంత లేదన్నా ఓ అర కేజీ వరకు అయితే మనకి కాయలు కంపల్సరీగా వారానికి దొరుకుతాయి, కుండీలో కాస్తే చెప్తున్నాను. ఇంకా ఇది నేలలో పెడితే ఇంకా ఊర్లలో ఇట్లా పాకిస్తారు కదా కంచెలెమ్మట, అట్లా పాకిస్తే మటుకు ఇంకా మనం అన్లిమిటెడ్గా దీన్ని హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిక్కుడు ఉంది చూసారా, ఇది మొత్తం అంతా కట్ చేశాను, కొంచెం ఉండింది మొక్క. ఇది ఎర్ర చిక్కుడు అండి. ఎర్ర చిక్కుడులో ఇది ఒక రకము, మీకు మళ్ళీ ఇంకొక రకం కూడా నేను చూపిస్తాను. ఇది చూడండి, విత్తనం అయితే భలే బలంగా వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, తోలు కూడా వండుకోదగ్గది. కొన్నిటికి తోలు మనం వండుకోలేమండి, ఇది వచ్చి తోలు కూడా వండుకోగలిగేలాగానే ఉంటుంది. చూసారా కాయలు, ఇది చూసారా, ఇది కనుపు చిక్కుడు కాదు, ఇట్లా చివరికి ఇట్లా కాస్తాయి, ఓ 10-12 కాయలు అట్లా కాస్తాయి. సో ఇది కూడా బాగానే కాస్తుంది, కానీ కనుపు చిక్కుడు అయితే విపరీతంగా కాస్తుంది అనమాట. ఇది ఇంకొక రకం ఎరుపు చిక్కుడు అండి. దీన్ని మొన్ననే హార్వెస్ట్ చేశారు. చూడండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, రెడ్ కలర్గా. ఇది కంప్లీట్ రెడ్ కలర్లో ఉంటుంది. అరటి చెట్టు కూడా గెల వేసింది చూడండి. దీంట్లో ఇది బాగానే హార్వెస్ట్ చేసుకున్నాము. బోల్డ్ అంత పెద్దగా అయిపోయింది, ఇది కూడా చాలా పాకిపోయింది మొక్కొచ్చి. హార్వెస్ట్ చేసుకున్నాం కాబట్టి లేవు. మీరు చూసారు కదా రెడ్ కలర్ ఎట్లా ఉంది అనేది మొక్క. ఇది మనం రెగ్యులర్గా చూసే గ్రీన్ చిక్కుడు అనమాట. ఇంకా ఇది అవ్వలేదు, ఇంకా కాయలైతే అవ్వలేదు, ఇది పూతకు కూడా రాలేదు ఎందుకో కొంచెం ఏదో. ఇది ఇంకొక సైడ్ పెట్టిన మొక్క, దీనికి ఏదో కొంచెం పెస్ట్ వచ్చినట్టుగా ఉంది. కాకపోతే బయటికి ఏం కనపడట్లేదు, ఆకుముడత వచ్చింది. దీనికి ఏదైనా పెస్టిసైడ్స్ ఇచ్చుకోవాలండి. చూసారా, అది ఇది కలిసి వచ్చింది, కానీ ఆ రెడ్ దానికి మాత్రం దీని రోగం అంటలేదండి. ఇప్పుడిప్పుడే మళ్ళీ చాలా పూత కాత అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఒక సీజన్ వచ్చేసింది అనమాట. బాగానే కాసాయి ఇవి యాక్చువల్గా. మళ్ళీ ఈ ఎర్ర చిక్కుడు అనేది పూత అనేది స్టార్ట్ అవుతుందండి. చూసారు కదా, మొత్తం అరటి చెట్టుకు బాగిపోయింది ఇక్కడ నుంచి వచ్చి. చూడండి, ఇక్కడ చూడండి, ఇదొక టైప్ చిక్కుడు అనమాట. ఇప్పటిదాకా నేను మీకు ముందు చూపించిన ఎరుపు చిక్కుడు కంటే ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది ఒక రకం చిక్కుడు. ఈ ఎరుపు చిక్కుడు చాలా బాగుంటుంది. ఇది కూడా మన గ్రీన్ చిక్కుడు లాగానే సేమ్ పొడవుగా బోలెడు సీడ్స్తో చక్కగా ఉంటుంది.
ఇంకా దీనికి విత్తనాలు ఇంకా వదిలేయలేదండి. ఇంకెక్కడన్నా మిస్ అయితే చూడాలి. ఇది రోడ్డు పైన ఉండేసరికి ఈ మొక్కకి ఎప్పుడన్నా ఇట్లాగే కాయలు కాస్తే ఎవరో ఒకరు దారిలో కనబడే వాళ్ళు తెంపుకెళ్తారు. సో ఇది మనం తినేదాకా అయితే రావట్లేదు. ఇక్కడ ఒక గోరింటాకు చెట్టు ఉంది. ఇది మొత్తం అవుట్ సైడ్ పెట్టుకున్నది. సరే, మళ్ళీ కనుపు చిక్కుడు దగ్గరకు వచ్చేసాను. హార్వెస్టింగ్ చేసుకుందాము. ఇప్పటిదాకా ముందే హార్వెస్టింగ్ చేస్తూ ఉంటే మిగిలిన రకరకాల చిక్కుళ్ళని మీరు మిస్ అవుతారని చెప్పి నేను వాటి దగ్గరికి వెళ్ళాను. ఇవి ఇంకా మొత్తం చూడండి, కొన్నే హార్వెస్ట్ చేసుకున్నాను, ఇంకా హార్వెస్ట్ చేసుకోలేదు. వీటిని కూడా ఇప్పుడు మీ ముందే కట్ చేస్తాను, ఎన్ని వస్తాయో చూపిస్తాను. అన్లిమిటెడ్ అంటే అన్లిమిటెడ్ కాస్తాయండి. ఎండిన విత్తనాలు ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం వీటితో పాటుగా. నేనైతే సెలెక్టివ్గానే కోస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఒక 3-4 రోజుల తర్వాత మళ్ళీ విత్తనాలు అనేవి అవుతాయి కాయ లోపల. ఉట్టి తోళ్ళు నాకు ఇష్టం ఉండదు, విత్తనాలతో కూర వండితేనే నాకు ఇష్టంగా ఉంటుంది. సో అందుకని మరి ఇవి అంటే కనుపు చిక్కుళ్ళు బోల్డ్ కాస్తాయి కాబట్టి మనం సెలెక్టివ్గా కోసుకోవచ్చు. చూసారా ఎన్ని కాయలు వస్తున్నాయో. ఇంకా బోల్డ్ అంటే బోలెడు మొక్కకైతే ఉన్నాయి. చూడండి, కొంచెం ఆయాసం వస్తుంది అటు తిరిగి ఇటు తిరిగి. ఇవి ఇంకా ఏంటంటే మంచిగా తొందరగా ఉడికిపోతాయి, పురుగు లేదు, ఫాస్ట్గా అవుతుంది. ఇంకా అన్నిటికి మించి మనం బయట కొనుక్కున్న వాటికంటే టేస్టీగా అయితే తప్పకుండా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లేస్ ఉంటే ఇలాంటి మొక్క ఒకటి పెట్టుకోండి, లేదంటే కుండీలో అయినా పెట్టుకోవచ్చు. ఒక బాల్కనీ ఉన్నా సరే ఒక 100 రూపీస్ బ్లాక్ టబ్ తీసుకొని చక్కగా ఈ మొక్కనైతే పెంచుకోవచ్చు. బోల్డ్ అంత అయితే కాపు తీసుకోవచ్చు. Thank you so much for watching అండి. బాయ్.